నిర్వహిస్తున్నటువంటి కార్యక్రమం ఇది కొత్త కాదు, పాత కాదు. ఆదివాసులకు నిరంతరమైనటువంటి పోరాట స్ఫూర్తి. ఈ పోరాట స్ఫూర్తిని ఇక్కడికి వచ్చినటువంటి పెద్దలకు మీ బాధను, మనందరి బాధను కూడా గణేష్ గారు వివరించడం అనేది జరిగింది. కాబట్టి మనమందరం కూడా ఐక్యంగా ఉండి ఏ ప్రభుత్వాలైనా మారుతూ ఉంటాయి, ప్రభుత్వాలు వస్తూ ఉంటాయి, మారుతూ ఉంటాయి. కానీ పేదల యొక్క సమస్యను, మధ్యతరగతి యొక్క సమస్యను, కార్మికుల సమస్యను తాత్కాలికంగా మాత్రమే వాళ్ళు పరిష్కరిస్తూ మిగతా 70% మంది ప్రజలకు మేము చేస్తున్నాము అని పాలకులు నటన నాడుతూ నటిస్తున్నటువంటి పరిస్థితి వాళ్ళ 75 సంవత్సరాలు పూర్తయింది. రాజ్యాంగబద్ధమైనటువంటి హక్కులు, రాజ్యాంగంలో కల్పించినటువంటి మనిషిని మనిషి గౌరవించేటువంటి హక్కులు, విలువలు, ప్రాంతాలు, మీ యొక్క జీవన విధానము తోటి మానవులతో సమానంగా జీవించాలనేటువంటి రాజ్యాంగబద్ధమైన హక్కులను కూడా ఇవాళ ప్రభుత్వాలు వాటిని నెరవేర్చడంలో విఫలమవుతున్నాయి అనేటువంటిది మనం తెలుస్తున్నాయి, చూస్తూనే ఉన్నాం. గతంలో ఇవాళ మనం రాజ్యాంగంలో ఉన్నటువంటి హక్కులను అనుభవిస్తున్నామంటే గతంలో చేసినటువంటి పోరాటాల ఫలితాలే. ఇంతకుముందు మిత్రులు చెప్పారు, రామ్జీ గోండ్ నినాదం, మా ఊర్లో మా రాజ్యం, మా ఊర్లో మా రాజ్యం, మావా నాటే మావా సర్కార్. ఇటు బ్రిటిష్ వాళ్ళు, పక్కన నైజాం ప్రభుత్వాలు, ఈ ఉత్తర దిక్కున మరాఠీ రాజ్యాలు, ఆ రాజులంతా కలిసి గోండ్వాన రాజ్యాలను ఆక్రమించుకోవడానికి వేల మందిని చంపడం జరిగింది. ఆ ప్రాంత రాజులు కూడా రామ్జీ గోండు సైన్యాన్ని ఉరితీయడం అనేది జరిగింది. అది ఒక విముక్తి పోరాటం. ఆ స్ఫూర్తే స్వాతంత్రం వచ్చిన తర్వాత, స్వాతంత్రం కంటే ముందు నైజాం ప్రభుత్వం ఆక్రమించుకున్న తర్వాత గోండ్వాన ప్రాంతంలో ఉన్నటువంటి ఆదివాసులను, అక్కడున్నటువంటి వనరులను, అక్కడున్నటువంటి సంపదను దోపిడీ చేయడానికి ఆ నైజాం ప్రభుత్వము ఆ ఆదివాసులపై దాడులు, చంపడము, హత్యలు అనేక రకాలైనటువంటి చేస్తూ ఉంటే ఆ రోజు కుమ్రం భీం జల్ జంగల్ జమీన్ నినాదం, ఈ అడవి మాది, ఈ భూమి మాది, ఈ అడవిలో ఉన్నటువంటి జీవరాశులు మాయి, ఈ అడవిలో ఉన్నటువంటి మేము జీవించేటువంటి భూమి మాది, నీరు మాది, మీరు ఎవరు అని గర్జించినందుకు, అడిగినందుకు ఆయన చంపబడ్డారు. ఆ తర్వాత స్వాతంత్రం వచ్చింది. అంటే మీరు చేసేటువంటి స్ఫూర్తిని ఉదాహరిస్తున్నాను.
ఆ తర్వాత స్వాతంత్రం వచ్చింది. వచ్చిన తర్వాత రాజ్యాంగం అమలవుతుంది. రాజ్యాంగంలో ఉన్నటువంటి హక్కులు ప్రతి మనిషికి సమానంగా ఉండాలి, తారతమ్యం లేకుండా ఉన్నటువంటి వ్యవస్థ భారతదేశంలో నడవాలి, ఒక పద్ధతి ప్రకారం నడవాలనేటువంటి రాజ్యాంగబద్ధమైనటువంటి రాజ్యాంగంలో ఉన్నటువంటి హక్కులను అడగడంలో ఇంద్రవెల్లి యొక్క స్ఫూర్తి, ఇవాళ ఇంద్రవెల్లి అమరులు కోరుకునేది ఏంటిది? భూమి, భుక్తి, విముక్తి. మాకు భూమి ఉంది, మాకు భూమి కావాలి, మేము నివసిస్తున్నటువంటి ప్రాంతంలో దోపిడి ఉంది, సావుకారుల దోపిడి ఉంది, ఆ దోపిడీ నివారించాలి, మాకున్నటువంటి మా ఆకలి ఏదైతుందో ఆ ఆకలిని తీర్చాలి అని స్వాతంత్ర భారతదేశం ఇక్కడ నడుస్తున్నటువంటి ప్రభుత్వాలను అడుగుతున్న క్రమంలో వాళ్ళు ఒక మానవ విలువలను కూడా చూడకుండా, ఒక మనిషిని మనిషిగా కూడా చూడకుండా, ఈ మనుషులు వీళ్ళని చంపితే ఎలా అవుతుంది అనే ఆలోచన లేకుండా ఒక జంతువును కానీ ఏదన్నా జీవిని చంపుతా ఉంటే మనకు ప్రాణం అయ్యో అనిపిస్తుంది. కానీ ఆదివాసి ప్రాణాలను వాళ్ళు ఇష్టం వచ్చినట్టుగా పిట్టలను కాల్చినట్టు కాల్చి చంపినటువంటి చరిత్ర ఇంద్రవెల్లి. ఆ తర్వాత నిన్నగాక మొన్న మీరు చూసి ఉండొచ్చు, ఛత్తీస్గఢ్లో కూడా 29 మందిని ఒక విపరీత, అంటే వాళ్ళని ఏ రీతి చంపారో కానీ అక్కడ చనిపోయింది కూడా ఆదివాసులే. 29 మందిని ఒక 4-5 రోజుల క్రితం ఆదివాసులను చంపబడ్డారు. ఇవన్నీ ఎందుకు చంపబడుతున్నారు? మరి ఇవాళ మీరు అడుగుతున్నటువంటి హక్కులను ఎందుకు ఇవ్వలేకపోతున్నారు? ఆదివాసుల హక్కులను కానీ, ఆదివాసి అడిగితే ఏదైతే భూమి కానీ, ఆకలి భుక్తి కానీ, ఏదైతే విముక్తి కానీ అడిగితే రేపు రాజ్యాన్ని అడుగుతాడు, రేపు ప్రాంతాన్ని రాజ్యాధికారాన్ని అడుగుతారు, వీళ్ళ హక్కులను అడుగుతారు, రాజ్యాంగాన్ని అడుగుతారు, మమ్మల్ని ప్రశ్నించే వాళ్ళను ప్రశ్నిస్తారు. ఆ ప్రశ్నించే గొంతుకలు మన ప్రభుత్వం ముందు ఉండకూడదు అనేటువంటి ఆలోచనతోటే వాళ్ళు మన ఆదివాసులను అడిగే వాళ్ళను, ప్రశ్నించే వాళ్ళను కాల్చి చంపడము, లేదా జైళ్ళలో పెట్టడము, లేదా వాళ్ళను మానసికంగా ఒత్తిడి చేసి ఇండైరెక్ట్గా వాళ్ళను చంపడం అనేది జరుగుతున్నటువంటిది నగ్న సత్యం.
Thank you.
అందుకొరకే ఆదివాసి మిత్రులారా, ఎప్పుడు కూడా మన హక్కులు మనకు దక్కాలంటే అంబేద్కర్ ఒకటే చెప్పారు, బోధించు, సమీకరించు, పోరాడు. ఇవాళ అంబేద్కరిజంలో చదువుతున్నటువంటి అంబేద్కరిజం అనేటువంటి మిత్రులు అంబేద్కర్ జయంతి రోజు జై భీమ్ అంటారు, అంబేద్కర్ వర్ధంతి రోజు జై భీమ్ అంటారు. కానీ ఆ రిజర్వేషన్లో మన హక్కులు హరించిపోతున్నాయి, పేదవాడు మరింత అణచబడుతున్నాడు. 75, 77 సంవత్సరాలు పూర్తి చేస్తున్నాం, అయినా దళిత, మైనారిటీ, పేద వాళ్ళ యొక్క హక్కులు వాళ్ళ చేతికి అందడం లేదు అనేటువంటి ఆలోచన కూడా ఆ మిత్రులకు, విద్యావంతులైనటువంటి మిత్రులకు కూడా అది తెలియకపోవడం ఒక బాధాకరం. ఈ విషయాలన్నీ కూడా మీకు చెప్పడం అనేది దేని కొరకంటే, మీ పోరాటంలో ఒక స్ఫూర్తి ఉంది, మీ పోరాటంలో మీ పట్టుదల ఉంది, మీ యొక్క పోరాటంలో మీ జీవించే హక్కు ఉంది. మీ జీవించే హక్కు కొరకు మీరు ఎంతవరకు పోరాటం చేసినా ఆ పోరాటాలు ఖచ్చితంగా ప్రభుత్వాలను కదిలిస్తాయి. ఇవాళ మీరు పోరాడితేనే రాష్ట్రం కదిలినట్టుగా తెలంగాణ రాష్ట్రాన్ని తెప్పించినటువంటి ప్రథమ పౌరుడైనట్టు కోదండరాం గారు వచ్చారు. అదే మీ పోరాటం లేకపోతే, అదే మీరంతా కూడా ఈ రకంగా లేకపోతే సారు రారు. ఇవాళ మనకు సగం ప్రభుత్వం వచ్చినట్టుగానే మనం భావించాలి. మనం మన హక్కులను ఖచ్చితంగా మన బాధలను మనం ఏదైతే మనం కోరుకుంటున్నాం, నీడ మేము కోరుకుంటున్నాం, మేము జీవించే మా హక్కు, మేము ఎవరిది లాక్కోవడం లేదు. మేము ఈ భూమి కావాలని మేము గుడిసెలేసుకున్నాం. ఈ భూమి ప్రభుత్వం భూమి అయితే మాకు ఇవ్వండి, కాదంటారా ప్రభుత్వ భూముల్లో మాకు ఇల్లు ఇవ్వండి, లేదంటారా రియల్ ఎస్టేట్ జరుపుతున్నటువంటి వాళ్ళలో ఉన్నటువంటి భూమిని ఇవ్వండి. ఎందుకు అడుగుతున్నా?